యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ కి మార్చ్ లో టెన్షన్ పెరిగేలా ఉందట. అలానే జూలైలో కరెంట్ షాక్ తగిలేలా ఉందట. ఇక young tiger N T R, mega power star Ram Charan ఇద్దరికి మార్చ్ లో మైండ్ బ్లాంక్ అయ్యే పరిస్థితి ఉందట. అసలు Tollywood పాన్ ఇండియా మూవీలకే కొత్త కష్టాలు పెరిగేలా ఉన్నాయట. ఎందుకు? Have a look.
Super star Mahesh Babu movie May పన్నెండుకి వస్తోంది. కానీ ఎగ్జాక్ట్ గా అదే సమయంలో ఈ సినిమాకు కొత్త తలనొప్పి పెరగబోతోంది. హాలీవుడ్ మూవీ హెడేక్ గా మారబోతోంది. హాలీవుడ్ లోనే కాదు, ఇండియన్ మార్కెట్లో కూడా ఓ రేంజ్ లో ఫాలోయింగ్ ఉన్న movie Top Gun. Tom Cruise హీరోగా తెరకెక్కిన ఈ సినిమా మే ఇరవైకి రాబోతోంది. Tollywood లో భారీ ఎత్తున విడుదలవుతూ ఉండటంతో అదే సీజన్లో వస్తున్న సర్కారు వారి పాటకు పోటీ పోటెత్తనుంది. ఇక మార్చి విషయానికొస్తే రాధేశ్యామ్ మూవీ మార్చి పదకొండుకి రాబోతోంది. అప్పుడే ఐపీఎల్ స్టార్ట్ అయ్యేలా ఉంది. అంతేకాదు, అది ఎగ్జామ్ టైం కావటంతో వసూళ్ల మీద ప్రభావం చూపే ఛాన్స్ ఉందంటున్నారు. రాధేశ్యామ్ మూవీ అయినా మార్చి పదకొండుకి వస్తోంది. త్రిబుల్ ఆర్ మార్చి ఇరవై ఐదు అంటే రెండు వారాల తర్వాత రాబోతోంది. సో మార్చి నుంచి ఏప్రిల్ ఎండ్ వరకు జరిగే రకరకాల ఎగ్జామ్స్ వల్ల స్టూడెంట్స్ బిజీ, ఐపీఎల్తో క్రికెట్ లవర్స్ బిజీ. అలా చూస్తే త్రిబుల్ ఆర్ వసూళ్ల మీద ఆ ప్రభావం పడే ఛాన్స్ ఉందట. ప్రభాస్ సలార్ మూవీ జులైలో రాబోతోంది. కానీ జూన్ పదికి జురాసిక్ వరల్డ్ డొమినియన్ వస్తోంది. జులై పదకొండుకి థోర్ మూవీ రాబోతోంది. సో రెండు హాలీవుడ్ మూవీలతో పాన్ ఇండియా మూవీ సలార్ పోటీ పడాల్సి వస్తోంది. జురాసిక్ వరల్డ్ సిరీస్ కి ఇండియన్ మార్కెట్లో మంచి డిమాండే ఉంది. కానీ థోర్ అంత కాదన్నారు. అయితే భారత్లో ఈ మూవీని మూడు వేల థియేటర్స్లో విడుదలయ్యేలా ప్లాన్ చేస్తున్నారట. అందుకే ప్రభాస్ సినిమాలకు ఆ సీజన్లో హాలీవుడ్ నుంచి గట్టి పోటీ ఉండేలా ఉంది. ఏప్రిల్లో కేజీఎఫ్ టూ వస్తోంది, ఆచార్య వస్తోంది, ఎఫ్ త్రీ రిలీజ్ అవుతోంది. వీటి మీద కూడా ఐపీఎల్ ఎఫెక్ట్ ఉండేలా ఉంది. స్టూడెంట్స్ ఎగ్జామ్స్తో బిజీ అయితే వసూళ్ల వరద తగ్గే అవకాశం ఉంది.